గ్రామ రాజ కమిటీకి పనాకేసి మనాలే గరీబ్ జనత ఎక్కతే సర్కారు సెలా కీతలే అని అక్కడ కోయల కొన్ని పాటలు రాసేవాళ్ళము. అంటే అక్కడ ఇప్పుడు మనకు సంస్కృతి రంగానికి సంబంధించింది అయితే చెప్తుండ్రు, మహిళల పరిస్థితి అయినా అక్కడ గుడిసెల సామాన్ ఎట్లున్నది, అక్కడ ఒక మహిళలకు సంబంధించిందే కాకుండా అక్కడ అణిచివేతలు కూడా ఎట్లున్నాయి అనేది అక్కడ సంఘటితం చేసి ఒక 10-12 వేల సంఖ్యతోని సిఎన్ఎంను మేము ఒక డివిజన్లో నడిపించేది. ఒక్కొక్క డివిజన్లో కూడా 2000కు 2500 కూడా పనిచేసేటోళ్ళు అన్నట్టు. అక్కడ గ్రామాలల్లో ఒక ఏరియాల డివిజన్ల ఆ డివిజన్ అధ్యక్షులు, ఏరియా అధ్యక్షులు, పంచాయతీ అధ్యక్షులు కూడా పనిచేసి మంచి పాటలు కింద కూడా మంచి పాటలు రాసేవాళ్ళు. మేమే కాకుండా కింద రాయించేటోళ్ళం, పాడించేటోళ్ళం, వాళ్ళు కూడా మంచి సంస్కృతి రంగంలో మంచి అభివృద్ధి చెందింది అనేది. ఏలో రేలా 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 రే రేలో రేలా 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 మాడు భూమి లడైలో పో కమ్రేడు కుమ్లి పైవేలు మాట కుడితినా కమ్రేడు కుమ్లి సుట్లా సుట్లా మందానస్తే కమ్రేడు కుమ్లి బాలల సంఘం కాము కిత్తినా కమ్రేడు కుమ్లి. అంటే కొన్ని పాటలు అంటే అమరవీరుల మీద కొన్ని సమస్యల మీద కూడా రాసింది ఉంది సర్కార్, జనతా సర్కార్ మీద కూడా. అంటే ఒక తెలుగు పాట మొత్తం సప్పులు.
ఇక్కడ ఆదివాసుల మీద రాసినారు కదా అక్క, తెలంగాణ మీద మీరు ఏమన్నా రాసిల్లా పాటలు
ఏం కాదు,
రాసిన
ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ దోపిడీ.
అది ఫ్యాన్ ఏం కాదు.
అంటే నేను అక్కడ ఉంటుంది అది అక్కడ ఏంటంటే ఇక తెలుగు అనేది భాష అనేది ఉండదు అంతే. ఏమైనా రాస్తే వాళ్ళు ఇప్పుడు తెలుగు రాసినా కూడా ఇక్కడ పంపాలి, మళ్ళీ నెట్టు పెట్టాలి, నెట్టు పోవద్దు. తర్వాత మనం ఎవరో పడితే ఆ పాట రాసిన తర్వాత ఒక నెల తర్వాత ఇటు వస్తుంది, అప్పటికి ఆ సమస్య అయిపోతుంది. కాబట్టి అందుకే ఆ సమస్య మీదనే లేటెస్ట్ ఏం సమస్య ఉంటుందో కోయిల రాసి వాళ్ళకు ఎడ్యుకేషన్గా పంపించేస్తుంటుంది. అట్లా నేనైతే తెలంగాణ ఒక సందేశం పంపించిన, చూసిండొచ్చు, నెట్లో కూడా పెట్టిన. అంటే తెలంగాణ ఎట్లా రావాలి అని ఫస్ట్ సందేశం నా వీడియోతోటి సందేశం పంపించింది తెలంగాణ తరఫున.
మీకు ఎన్ని భాషలు వచ్చన్నా?
భాషలు అట్లే హిందీ, తెలుగు, కోయ, మూడు భాషలు నేను
ఆరోగ్యం కుదుటపడిన తర్వాత మరి రాజకీయంగా వచ్చే అవకాశం ఉందా?
చెప్పిన కదన్నా, నా బతుకుతానే అని ఇప్పుడు చెప్పారు.
ఆరోగ్యం కుదుటపడిన తర్వాత.
కుదర అంటే సమాజం ఇప్పుడు పైనుంచి కిందికి పోతా ఉంటుంది కనుక కుదుట పడతాది. ఇప్పుడు ఎంతో మంది షుగరు బీపీ కుదుట పడుతున్నాయి కదా అందరూ. ఆ రోజు తింటూనే ఉంటే ఇంకా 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 కిందికే పోతుంది. కానీ నాకు మంచిగా అయిపోయింది భయ్, నేను బెటర్ ఇవ్వాలని చెప్పిందా చెప్పండి
ఇటు జననాట్య మండలి కావచ్చు, అటు చేత నాట్య మండలిలో అనేక మంది కళాకారులను
కాదు. అంటే అందరూ అలా అంటే ఏదైనా ఉంటే ఒక యూనిట్ అవుతుంది. గడిపోతుంది అనుకో, ఓ సింగల్ ఉందనుకో పుట్టి తెగిపోతుంది. కానీ తాడు పెడితే గట్టిగా ఉంటుంది. కాబట్టి ఏదైనా యూనిట్ ఉంటేనే ఉంటుంది. కానీ ఏదో ఒక్కరు చేసి నువ్వు రెండు పాటలు రాస్తారు, వాళ్ళు ఏం చేస్తున్నా యూట్యూబ్లో పెడితే అయిపోతుంది అంటారు. యూట్యూబ్లో పెడితే రెండు పైసలు అయితే తిరుగుతూ ఉండాలి అంటారు. కాబట్టి అట్లా ఏం కాదన్నమాట. కాబట్టి వాళ్ళు ఇక వాళ్ళు ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. అంటే సమాజం ఏంటిది, సమాజం అర్థం చేసుకోవడం. ఇప్పుడు పత్రకారులు కూడా సాక్రిఫైస్ చేస్తారు కదా, పత్రిక ఎంతో మంది సాక్రిఫైస్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎంతో రిస్క్ తీసుకున్నాను. ఒక వరంగల్ ఒక పత్రిక విలేకరి మాట్లాడి రేడియో ఇంటర్వ్యూ వచ్చినారు. ఆమె ఏమంటుందంటే నాకు ఎన్కౌంటర్స్ రిపోర్ట్ పోయినప్పుడు చాలా రిస్క్ అయింది నాకు అంటారు. కాబట్టి పత్రకారులు కూడా వాళ్ళ రిస్క్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి అదే అందరూ రిస్కులు ఉన్నారు. కాబట్టి రిస్కులు ఉన్నారు కాబట్టి తుపాకులు పట్టుంది బై అని చెప్పగలుగుతామా? అంటే రకరకాల వాళ్ళ వాళ్ళ యాంగిల్లో వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సిందే. కానీ మనము ఇది చేయండి అది చేయండి చెప్తే ఎవరు వింటారు? ఇప్పుడు ఆ ఒకటి లేదు, పాకెట్లో ప్రపంచం వచ్చేసింది అంటే సెల్ ఫోన్లు. కాబట్టి ఆయన పొద్దున్న నేను ఇప్పుడు చూస్తున్న రోడ్డు పోతుంటే ఒక ఆయన ముందర ఫ్రెండ్ నడిపిస్తుంటే ఈయన అందనే పెడతారు, నువ్వు ఆ పక్కకు చచ్చిపోతుందా తెలియదు, ఈయన ఇట్లనే ఉంటారు. ఇక ఏం పట్టించుకుంటే ప్రపంచాన్ని చెప్పు. కానీ వాళ్ళ ఇష్టము. కళాకారులు అనుకో, ఇక తెలంగాణ చుట్టారు పార్లమెంట్ అంటే ఇప్పుడేంది తెలంగాణ నాలుగు ముక్కలు దొరుకుతుంది, ఇప్పుడు నువ్వు గడువు తీసుకోవద్దు అంటావు అని అంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సిందే. మనం మీరు ఇది చెయ్యండి అంటే నేను ఇప్పుడు అది చెప్పడానికి రాలేదు. మీరు ఏ పెద్ద మంది కళాకారులు అంటే ఒక్కడికంటే చొరవ చేయాలి అంటే నేను అట్లా రాలేదు. నేను ముందుగానే చెప్పాను. అట్లా చెప్పాలంటే ఇంకా అట్లనే ఉంటుంది కదా. ఇటు అక్కడ బెటర్ కదా నాకు, అంత బెటర్ ఉంటే నాకు అక్కడే 50 సంవత్సరాలు నేను దుబాయ్ పట్టుకొని మనం అక్కడే ఉంటుంది బెటర్. అంటే ఈ ప్రపంచం కన్నా అక్కడ నాకు చాలా హ్యాపీ, ప్రకృతి పరంగా హ్యాపీ, మంచి నీళ్ళు, మంచి గాలి, మంచి మనుషులు, కపటం లేని మనుషులు, బెటర్. ఇటు ఎందుకు వస్తాను నాకు మంచిగా ఉంటే. కానీ నేనే ఆరోగ్యం
ఇక్కడ కూడా తెలంగాణలో కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా సమస్యలు ఉన్నాయి కదా, దోపిడీ కుల సామాజిక వాదం కూడా.
తెలుగు రాష్ట్రాలు కానీ ప్రపంచంలో ఒకటే సమస్య ఉంటాయి. ఆ ఒకటే తెలుగు రాష్ట్రాలు కాదు, ప్రపంచవ్యాప్తంగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యలు వాళ్ళ ప్రజలు ఆలోచన చేస్తారా ఏం చేస్తారు వాళ్ళు.
మేము అందుకోసం మాకు జనరల్ ఇది కూడా చర్చ వచ్చింది మీరు వేసిన ప్రశ్నలు. అంటే మనము ప్రతి దానికి ఉదాహరణ మనకు ఒక అతను ఏం చేసినంటే, మీరు ప్రతిదీ కూడా తుపాకీ పట్టాలి, ఆయుధం పట్టుకోవాలి, మీరు కొట్లాడాలని చెప్తారు, అది ఎట్లా కరెక్ట్ అవుతుంది అన్నాడు. ఇక మేము గద్దరు ఉన్నప్పుడు మేము కలిసే ఉన్నాము. గద్దరు చెప్పిండాను, ఇగోరా బాయ్, ఇంట్లో సీపురు కట్ట ఉంది, సీపురు కట్ట మహిళ ఏం చేస్తుంది, సాఫ్ చేయనీకని ఆలోచన చేస్తుంది. మేము దాన్ని ఏం చేస్తున్నాం, మడత దంచు అని చెప్తున్నాం, అంతే కదా. అది నువ్వు ఆయుధం పట్టుకో అది పట్టుకో చెప్తున్నట్ట. చీపురు కట్టని రైతు నాలుగు ఉంటుంది, గడ్డ పార ఉంటుంది, పార ఉంటుంది. నాయన పార తిరిగే ఇలా పార నాగలి దున్నికి భూమికి ఉపయోగపడుతుందని తెలుసు ఆయన. మనం ఏం చేస్తున్నాము, అప్పుడు జనరేటర్ ఉన్నాం, పారని మడతలో బాబు నీ బతుకు మారుతుంది చెప్పు అంతే. నువ్వు దారి చెప్పొద్దంటే ఎట్లా రాబోయే
సామాజిక సమస్యలు ఇవన్నీ కుల వివక్షత ఉండే కాబట్టి గ్రామాలల్లో దొరపెడతానం ఉండే, విచాకులు ఉండే కాబట్టి అప్పుడు ఆ పరిస్థితులు మీరు చైతన్యం చేసి అట్లా ప్రజలు మీ పాట ద్వారా మాట ద్వారా చైతన్యం చేసి తిరుగుబాటు చేసి ఇప్పుడు కూడా ఒక రకమైన అణచివేత ఉంది, దోపిడీ ఉంది, సామ్రాజ్యవాదం విషం ఎక్కింది, ఇదంతా ఉంది కాబట్టి దీని ఇక్కడ దాన్ని అరికట్టడానికి కొంత ప్రజలు కొంత వెసులుబాటు అంటే ప్రజలు కొంచెం నిమ్మలంగా ఉండటానికి ఒక మంచి సంస్కృతిని తీసుకురావడానికి మీ వంతు ప్రయత్నం కళాకారులు.
అలా నేను మళ్ళీ ఇప్పుడు సాంప్రదాయం అంత తెలుసు నాకు, సాంప్రదాయ సంస్కృతి అంటే ఏంటి తెలుసు. అంటే ఆయన జెమ్స్ పెట్రోల్స్ రాస్తాడు కదా, జెమ్స్ పెట్రోల్స్ ఏం రాస్తాడంటే అసలు ఆ సాంప్రదాయ సంస్కృతిని అర్థం చేసుకున్నట్టు కమ్యూనిస్టులు అర్థం చేసుకోవాలి రాస్తాడు. ఏంటిది ఎందుకు ఆయన ఏమంటాడు, ఆసియా ఖండము భారతదేశము బాగా వేడి ప్రదేశము, మన యూరప్ చల్ల ప్రదేశము, అక్కడ టైట్ జిన్ను పాయింట్లు వేస్తారు గరం ఉండడానికి, ఇక్కడ ఎండాకాలం జిన్ను పాయింట్ వేస్తారు స్టైల్. అక్కడ ఏం చేస్తారు, మొత్తం కోటు చల్ల మంచి పడుతుంటారు, కోటు వేస్తారు, టై కడతారు, ఇంతకెళ్ళి గాలి పోకుండా చల్ల గాలి పోకుండా. ఇక్కడ ఎండాకాలం మే నెలలో టై కట్టుకుంటాడు, కోటు వేసుకుంటాడు, ఆఫీసర్ లెక్కలు అనుకుంటారు. అంటే ఈ సంస్కృతి ఏదైతే ఉందో ఆర్థిక దోపిడీ, సైనిక దోపిడీ, సాంస్కృతిక దోపిడీ కాకపోతే సామ్రాజ్యవాద దోపిడీ నడవదంటారు, జెమ్స్ పెట్రోల్స్ అంటారు. కాబట్టి నువ్వు చెప్తున్నట్టు సాంస్కృతిక దోపిడీ లేకపోతే నీకు ఏదైనా మైండే. ఉదాహరణకు మనకు రోజుకు 2300 క్యాలరీలు కావాలి ఒక మనిషికి. ఇప్పుడు మనం మన లెవెల్కి ఏం చేసి నువ్వు మనము ఒక పిజ్జా తింటే 3000 క్యాలరీలు వస్తుంది. అంటే నువ్వు 2 రోజులది ఒక రోజు తింటున్నావు కాబట్టి నీకు ఫ్యాట్ పెరగకపోతే ఏమైతే శ్రమ లేదు. 100 గ్రాముల చక్కెర తింటే 45 నిమిషాలు ఉరకాలి, ఉరుకుతున్నాం. అందుకే బీపీ వస్తే షుగర్ వస్తుంది.
కాబట్టి ఇదంతా సంస్కృతి తేడా కదా నేను అంతా. కాబట్టి ఇప్పుడు నాకు డబ్బు రమేష్ అన్నాడు అన్నది ఒకసారి కానీ అన్న, నువ్వు హైదరాబాద్లో 2 నెలలు ఉంటే నీకు షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది. ఏ ఎందుకే నేను రోజు ఎక్సర్సైజ్ చేస్తా అంటే ఎక్సర్సైజ్ చేసిన వస్తుంది, ఎందుకంటే తిండి అంతా అదే ఉన్నది. ఆయన ఒక ఆయన చెప్తారు కదా, ఆయన స్పీచ్లో చెప్తాడు, మనకంట పట్టణాలు బతుకున్న వాళ్ళకు 2 కిలోల యూరియా తయారవుతుందంట కడుపులో సంవత్సరానికి. అంటే నీకు అంత ఫుడ్ నుంచి వస్తుంది అంత విషయం, మరి ఎక్కడ ఉంటుంది ఇదంతా? సమాజం అంతే ఇక ఉంది కాబట్టి అట్లా అవన్నీ కూడా మనము ఇప్పుడు నేను అందుకే నీకు చెప్పు, సామ్రాజ్య సంస్కృతి తెలుసు, సామ్రాజ్యం ఏం చేసింది తెలుసు, అన్నీ తెలుసు అని ఇన్ని రోజుల పాటలు తెలియదు ఆయన కాబట్టి తెలుసు. కానీ ఇప్పుడు అది తెలిసి నేను బయట సామ్రాజ్య సంస్కృతికి వ్యతిరేకంగా నేను అందరిని కూడగట్టి నేను ఏదో యుద్ధం చేయడానికి లేకుంటే పోరాటం చేయడానికి రాలేదు. నేను ఇప్పుడు నా అనారోగ్యం లోపల బాగా ఏదైతే డ్యామేజ్ అయినా అనారోగ్య పరంగా అప్పుడు మంచిగా చేసుకోవడం, బతకడం, ఫ్యామిలీతో 50 సంవత్సరాలు ఎవరు ఇప్పుడు మా పిల్లలు, మా అన్న పిల్లలు నాకు గుర్తుపట్టలేదు, వాళ్ళు పరిచయం చేస్తుంది ఇప్పుడు నాకు. ఈయన రా మీ బాబా రా బాబా 50 సంవత్సరాలు ముసిపోయి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పుట్టిందో తెలియదు. ఇప్పుడు మా మదర్ 2001లో చనిపోతే, ఆ 2001లో చనిపోతే నాకు 2005లో తెలిసింది. ఎవరో సిటీ నుంచి అట్ట ప్రపంచం ఏదో రాస్తే అట్లా తెలిసింది. కాబట్టి ఇప్పుడు నేను బతకదలుచుకోను లీగల్గా. అందుకోసమే నేను ఫస్ట్ చెప్పిన లొంగిపోలేదు అంటే 50 సంవత్సరాలు పనిచేస్తే లొంగిపోతారా? అర్థం ఉంటుంది కదండి. లొంగిపోతే అంటే చచ్చిపోతాం కదా. అందుకోసం లీగల్గా 90లో లీగల్గా వచ్చాము, ఇప్పుడు లీగల్గా వచ్చాము, లీగల్ ప్రకారం. అందుకే మీరు అట్లా రాస్తే ఏంటంటే మాకు మళ్ళా డిపార్ట్మెంట్ ఉంది కానీ నువ్వు అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అనుకుంటూ ఉంటారు. కాబట్టి లీగల్గా బతుకుతున్నాం అదే అన్నమాట.